శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasishtam వైరాగ్య ప్రకరణం 9వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో valmiki మహర్షి అరిష్టనేమికి జీవన్ముక్తుని యొక్క లక్షణాల గురించి వివరించి, ఈ ఎపిసోడ్లో ఆ యొక్క సంభాషణని కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. అంటున్నాడు valmiki మహర్షి, Srirama జీవన్ముక్తుడయ్యా, నువ్వు అడిగావు కదా జీవన్ముక్తుని లక్షణాలు ఏంటో, ఆ లక్షణాలన్నీ కూడాను పుణికి పుచ్చుకున్నటువంటి వాడు Srirama. అతనికి ఆ రకమైనటువంటి ఆ జీవన్ముక్త స్థితి ఎలా కలిగింది అన్నది వివరిస్తాను నేను, విను. దీనిని గనక నీవు శ్రద్ధగా వింటే, దీని గనక పూర్తిగా శ్రద్ధగా విన్నట్లయితే నీకు జరామరణాలు కలుగవు అంటున్నాడు. జరా మరణము, జర అంటే ముసలితనము అంటుంటారు, అది కాదట. జర అంటే సడన్గా ఉన్నట్టుండి ఆయుష్ తీరుతుంది అనంగా పెద్ద పులి పొదమాట ఉన్నట్టు పెద్ద పులిలాగా వచ్చి దూకుతుందంట శరీరం మీదకి. శరీరంలో ఉన్నటువంటి అవయవాల్లో ఏది దేనిని ఏది బలహీనంగా ఉంటుందో దాని మీద అటాక్ చేస్తుందంట జర. వెంటనే అంతవరకు బాగా పనిచేసినటువంటి అవయవము దాని యొక్క పనితీరుని కోల్పోతుందట. ఇది జర అని మామూలుగా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. సరే, ఈ జరా మరణము రెండూ కలగవు అంటున్నాడు. జరా మరణం కలగకపోవడం అంటే ఏంది? జన్మ ఉండదు. జన్మ అంటే ఏంటి? ఈ భౌతిక దేహాన్ని రావడము పోవడమే కదా మనం జననం మరణం అంటాం. కాబట్టి ఈ శరీరం రావడము పోవడం లేనటువంటి స్థితికి నీవు వస్తావు ఈ మొత్తం చరిత్ర అంతా కనుక విన్నట్లయితే అంటున్నాడు valmiki మహర్షి. ఇది అరిష్టనేమికి కాదు మనకి. దీనిని గనక ఆమూలాగ్రము ఇందులో చెప్పబోయేటువంటి తత్వాలు ఎంత గొప్పగా ఉంటాయంటే రామతీర్థుల వారిని అత్యధికంగా బాగా మనసుకు హత్తుకున్నటువంటి శాస్త్రం అన్నమాట ఈ yoga vasishtam అన్నది. మొట్టమొదటే చెప్పుకున్నాం దీని యొక్క ప్రాముఖ్యత. కాబట్టి దీన్ని పూర్తిగా కనుక విన్నట్లయితే మనకి జనన మరణాలు లేనటువంటి స్థితి ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి అయ్యా, నువ్వు శుభప్రదమైనటువంటి ఈ రామచరిత్రను శ్రద్ధగా విను అని మరొక్కసారి హెచ్చరిస్తున్నాడు valmiki మహర్షి.
ఇది తెలుసుకున్నావంటే నీవు సర్వజ్ఞుడు అవుతావయ్యా అంటున్నాడు. సర్వజ్ఞుడు అంటే ఏంది? సర్వజ్ఞుడు ఎవరు? దేనిని సర్వజ్ఞత్వం ఎప్పుడు వస్తుంది మనకి? దేనిని తెలుసుకుంటే అన్నీ తెలుసుకుంటూ అవుతుందో దానిని తెలుసుకుంటే. ఏమిటది? ఆత్మతత్వం. ఆత్మతత్వాన్ని కానీ తెలుసుకుంటే మొత్తం అన్నీ అర్థమవుతాయి అన్నమాట. అప్పుడు సర్వజ్ఞత వస్తుందన్నమాట. కాబట్టి నువ్వు దీన్ని అంతటికనా జాగ్రత్తగా విన్నావంటే నీకు సర్వజ్ఞత కూడా వస్తుంది అని చెప్తున్నారు valmiki మహర్షి. సరే, ఇక కథాభాగంలోకి వెళ్దాం. కథలు కొంతవరకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మధ్య మధ్యలో కథలతో పాటు తత్వం, చాలా అమూల్యమైనటువంటి తత్వం దీంట్లో మనం ఎంత తవ్వితే అన్ని పొరలు పొరలుగా మనం తత్వాన్ని ఈ శాస్త్రంలో తీసుకోవచ్చు అనమాట. సరే, శ్రీరాముడు విద్యాభ్యాసం పూర్తయిపోయింది. గురుకులం నుండి ఇంటికి వచ్చాడు. హాయిగా విలాస వినోదాలతో కొంతకాలం గడుపుతున్నాడు. దశరథ మహారాజు పాలనలో ఎటువంటి విపరీతాలు లేవు అనమాట, ఉపద్రవాలు ఏమీ లేవు. ప్రజలందరూ హాయిగా సుభిక్షంగా సుఖంగా నివసిస్తున్నటువంటి రోజులవి. ఇలా ఉండగా ఒకరోజు శ్రీరామునికి పాపం తీర్థయాత్రలు, పవిత్ర ఆశ్రమాలు సందర్శించాలన్నటువంటి కోరిక కలిగిందంట. కలిగి వెంటనే తండ్రి దగ్గరికి వచ్చి వారి పాదాలను సృజించి, నాన్న, తీర్థాలు, దేవాలయాలు, తపోవనాలు చూడాలని నాకెంతో కోరికగా ఉంది, చాలా కోరికగా ఉంది. నా ఈ మొదటి కోరికను మన్నించి నన్ను అనుగ్రహించండి అన్నాడు. ఇలా చూడండి, రాముడు ఒక కోరికను తండ్రి దగ్గర పెట్టే విధానం మనం రామాయణంలోంచి కానీ యోగ వాసిష్టంలో నేర్చుకోవాల్సినటువంటి విషయాలు అన్నమాట. రాముని రామో విగ్రహవాన్ ధర్మః, ఎలా ఎప్పుడు ఎక్కడ ప్రవర్తించాలనో అలా ప్రవర్తించిన వాడే రాముడు అన్నమాట. తండ్రిని ఒక కోరిక అడగడం ఎంత సుకుమారంగా అడుగుతున్నాడో చూడండి. ఇంతవరకు మీరు ఎవరిని కూడా నిరాకరించలేదు, ఏ కోరిక కూడా కదా, కాబట్టి నా కోరిక కూడా నిరాకరించరని అనుకుంటున్నాను అని పెడుతున్నాడు శ్రీరామచంద్రుడు తండ్రి ముందనమాట. సరే, దశరథుడు ఆయన ఏవి రాజైనా సరే తనకు తాను నిర్ణయాలు తీసుకోడనమాట. వెంటనే vashishta మహర్షితో ఆలోచించి, సరే vashishta మహర్షి ఏమి ప్రాబ్లం, ఏం సమస్య లేదయ్యా, ఆయనే కాదు మిగతా వాళ్ళని కూడా అందరినీ కలిపి పంపు అని చెప్పి ఆయన అనుమతి ఇచ్చారు vashishta మహర్షి. ఒకానొక శుభదినాన లక్ష్మణుడు శత్రుఘ్నుతో సహా తీర్థయాత్రలకు సిద్ధమైనాడు రాముడు అనమాట. బ్రాహ్మణులందరూ ఆశీర్వచనాలతో స్వస్తి వచనాలు పలుకుతూ ఆనందంగా స్వస్తి వచనాలు పలకసాగారు. కొందరు రాజకుమారులు కూడా వీళ్ళతో పాటు బయలుదేరారు. శాస్త్రం తెలిసినటువంటి కొంతమంది బ్రాహ్మణులు కూడా ఏదైనా అవసరం వస్తుందని వాళ్ళు కూడా తీర్థయాత్రకు వీళ్లతో వెంట బయలుదేరన్నమాట. తల్లులు మనఃపూర్వకంగా ఆశీర్వదించారు. పౌరులందరూ కూడాను ఒక మంచి ఒక పండుగ వాతావరణం నెలకొంది ఆ పట్టణంలో. బాకాలు ఊదారు. జనపద కాంతలందరూ కూడాను పుష్పవర్షాలు కురిపించారు. ఆ పట్టణ స్త్రీలంతా ఆ అనురాగంగా ఆ రాముని అలాగా చూస్తుండిపోయారనమాట.
దారిలో బ్రాహ్మణులకు దక్షిణలిస్తూ, ప్రజల దీవెనలు వింటూ, దిక్కులను దిగంతాలను పరిశీలిస్తూ రాముడు మెల్లగా తీర్థయాత్రలకి కదిలాడనమాట. స్వదేశమైనటువంటి కోసల మండలం నుండి రాముని యాత్ర ప్రారంభమైంది. సరే, మధ్యలో అంతా స్నానం, దానం, తపస్సు, ధ్యానం మొదలైనటువంటిని అనుష్ఠిస్తూ వాటన్నిటిని పాటిస్తూ అతను ప్రయాణం సాగించాడు పరివారంతో. పవిత్ర నదీ తీరాలు, అరణ్యాలు, పర్వతాలు, ఆశ్రమాలు వంటి అనేకమైనటువంటి ప్రాంతాలని సందర్శిస్తూ వెళ్తున్నాడు అనమాట. ఇంకా గంగా, కాళింది, సరస్వతి, చంద్రభాగ, ఇరావతి, కృష్ణవేణి మొదలైనటువంటి పుణ్య నదుల్లో దిగడం, అక్కడ తీర్థస్థానాలు ఆచరించడం, అక్కడ చేయవలసినటువంటి ఆ కృత్యాలు చేసుకుంటూ అలాగే ప్రయాణం సాగిస్తున్నాడు అనమాట. ఇంకా ఆ కార్తికేయుని యొక్క క్షేత్రాన్ని, సాలగ్రామ హరిని, హరిహరులు 64 స్థానాలు, హరిహరులు ఉన్నటువంటి 64 స్థానాలని అన్నింటినీ కూడాను, ఇంకా సప్తకుల పర్వతాలు, చతు సముద్రాలు అన్నింటినీ కూడాను మెల్లమెల్లగా ఆ తీర్థయాత్రలో భాగంగా ప్రయాణిస్తూ వెళ్తున్నారు అనమాట. ముఖ్యమైనటువంటి రాజర్షులు, బ్రహ్మర్షులు నివసించే ప్రదేశాలను కూడా రాముడు సందర్శించాడనమాట. నాలుగు దిక్కులతో సహా సమస్త భూఖండాన్ని సోదరులతో సహా పర్యటించాడు శ్రీరామచంద్రుడు. దేవతలు, కిన్నర్లు, తన మా అందరూ కూడాను శ్రీరాముని యొక్క తీర్థయాత్రని ఆనందంగా చూస్తున్నారన్నమాట. అందరూ వాళ్ళందరూ కూడాను పైన ఆకాశ మార్గంలో ఉండి ఈ శ్రీరామచంద్రుణ్ణి ఆశీర్వదిస్తూ ఉన్నారన్నమాట. ఇలా సకల భూవలయాన్నే సందర్శించాడు శ్రీరామచంద్రుడు తన తీర్థయాత్రలో. ఎలా ఉన్నాడీనా? శివలోకానికి వెళ్ళేటువంటి పరమశివుడిలాగా శ్రీరాముడు తిరిగి అయోధ్యని చేరాడు. రేపటి ఎపిసోడ్లో తర్వాత విషయాన్ని గురించి ప్రస్తావించుకుందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.